దేవుని సన్నిధి. కోరహ కుమారులు అంటున్నారు, దేవా
నీ బలిపీఠమునొద్దనే
నీ నీ అమ్మాయి వినాలి వినాలి వాక్యం వినేవాళ్ళు, నీ బలిపీఠమునొద్దని.
పిచ్చుకలకు నివాసము దొరికెను.
అంటే నేనైతే ఇలా అనుకుంటున్నాను పాస్టర్ గారు, ఇట్లా చూశాడేమో, ఇట్లా చూస్తే ఏం కనపడి ఉంటుంది? పిచ్చుక గూడు పెట్టిందేమో అది ఆ ఖాళీలో. ఆయ్ పిచ్చుక, చిన్ని పిచ్చుక గూడు పెట్టి, ఆహా పిచ్చుకలు నివాస స్థలము దొరికెను.
దొరికెను. పిల్లలు పెట్టుటకు వానకోవలకు గూటి స్థలము
మళ్ళా నేను అనుకుంటున్నాను, మళ్ళీ ఇటు తిరిగాడేమో, ఇటు తిరిగితే ఏం కనపడిందంట? వానకోవిల. అదైతే ఏకంగా గూడు పెట్టి గుడ్లు పెట్టి చెప్పండి పిల్లలను పెట్టిందంట. మీరే అంత ఆసక్తి మనలో ఉండాలి. ప్రభువా నేనైతే వచ్చి వెళ్ళిపోతున్నానయ్యా, కూసేపు కాసేపు పిచ్చుకలు చూడయ్యా, అసలు నీ మందిరములోనే నివాస స్థలం. ఏమండి అసూయ పడుతున్నాడేమో అయ్యగారు. దేవా ఎంత గొప్ప భాగ్యం, అసలు దేవుని సన్నిధి ఉంటే వీళ్ళని పొమ్మంటే పోతారా అయ్యగారు? అమ్మ అయిపోయింది, ముగించేసాం, వెళ్ళండి భోజనానికి వెళ్ళండి, భోజనానికి వెళ్ళండి అన్నా పోరు. ఎందుకని? దేవుని సన్నిధి అక్కడ ఉంది, ప్రభు అక్కడ ఉన్నాడు, దేవుని కార్యం అక్కడ జరుగుతుందనే ధైర్యం, ఆ కృప, ఆ ప్రభావం వారిని పోనివ్వదు. కోర కుమారులు అంటున్నారు, దేవా పిచ్చు ఎక్కడ ఎక్కడ చెప్పండి, ఎక్కడ చెప్పండి, బలిపీఠమునంత పిచ్చుకలకు దొరికింది అయ్యగారు.
నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను.
పిచ్చుకలు రాణిస్తారా అయ్యగారు? బ్రదర్ ప్రైజ్ లార్డ్, బాగున్నారా? పిచ్చుకలకు పిచ్చుకలను ఎవరు రాణిస్తారు? నువ్వు పిచ్చుకవా? స్మాల్, చదువు లేదా, యోగ్యత లేదా, అదేదో ఏదేదో లేదా? ఆ మాదేముందలేండి, ఆయన మొన్న అక్కడ స్టేజ్ ఎక్కమంటే నేను ఎక్కలేను అంటున్నాడు. అదే పిచ్చుకు మనసు. నాదేముందలే, సర్పంచ్ కదయ్యా స్టేజ్ ఎక్కమంటున్నారు అంటున్నాడు. అది పెద్ద ఇదైందిలే, తర్వాత సంగతి. యేసు రక్తమే జయం. ప్రభునందు ప్రియులారా జ్ఞాపకం చేస్తున్నాను. కానీ బలిపీఠమునద్దుకు తెచ్చాడు. మీ బిడ్డలను కూడా ప్రభు ఆశీర్వదిస్తాడు, మీ బిడ్డలను కూడా ప్రభు దీవిస్తాడు. నువ్వు సామాన్యమైన బిడ్డవా? దేవుడు అసామాన్యమైన కార్యాలు నీ బిడ్డల ద్వారా జరిగిస్తాడు. పాడే కృప. ఇదిగో ఈ పిల్ల ఉంది, ఇట్రామా, మా అక్షిత. వీళ్ళ నాన్న ఈ పిల్ల ఆరు ఆరేళ్ళు ఎన్నేళ్ళు నీకు అప్పుడు? ఫోర్ ఇయర్స్ ఉండగా చేపలు పట్టడానికని వెళ్ళి ఆ వల్లో చిక్కుకుపోయి చనిపోయాడు. ముగ్గురు పిల్లలు పసిగుడ్లు, ఇద్దరు నా దగ్గరే పెరిగారు. మరి నాలుగేళ్ల పిల్ల అంటే ఏముందో చెప్పండి. దేవుని కృపలో ఇవాళ మరి డబల్ ఆ, డిగ్రీ చేసింది, చక్కగా పాడద్ది, అన్నీ చేస్తుంది. దేవుడు బిడ్డలను ఏం చేస్తాడు చెప్పండి? పనికిరాని వారిని, దీనులైన వారిని చెప్పండి, పెంట కుప్పల నుండి దీనులను పైకెత్తువాడు దేవుడే. హల్లెలూయా.